పోయినా నేను ఒప్పచెప్పించుకోవాలి.
నా పేరు దర్శింగి సంకన్న. మా ఊరి నిటపుటులు. అంటే అప్పుడు ఇంతగా బేరజలు ఉండలేము, ఇప్పుడు నిటపుటులు అని పేరు పెట్టారు. ఇంతవరకు మాకు పెన్షన్ ఇచ్చేవాడు వాలంటీర్లు ఇస్తున్నారు. ఈ రోజుకు మరి 2వ తారీఖు అయ్యింది కదా, 1వ తారీఖు అయింది, ఇప్పుడు ఇచ్చేవాల్సింది. మరి దేనికోసం కాలేదో మాకు తెలియదు. ఇది ఆగింది, మాకు ఆగకుండా వెంటనే మాకు ఈ పెన్షన్ అందించడానికి కొంచెం సిద్ధం చేయండి. మేము రాలేము. కొంతమంది ముసలి వాళ్ళు ఉన్నారు, కొంతమంది కళ్ళు కనబడని వాళ్ళు ఉన్నారు, కొంతమంది కాలు చేతులు రాని వాళ్ళు ఉన్నారు. అలాంటి వాళ్ళు మేమేమి రాగలం, కానీ సచివాలయంకి రాలేము. కనుక మీరే ఇది ఇంట ఇంటకి పంపించడానికి మా వాలంటీర్ల మీద పంపిస్తారని మేము అడుగుతున్నాం.
ఓకే.
పంచాయతీ. నా పేరు గుల్లెల నారాయణరావు. ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చిన ఓ పెన్షన్ కాను, ఒక రేషన్ కాను, ఇంటి దాకా రేషన్ తెచ్చిస్తా ఉన్నారు, ఇంటి దాకా వాలంటీర్లు పెన్షన్ తెచ్చిస్తా ఉన్నారు. ప్రతి ఒక్క సమస్య కానీ ఒక రేషన్ కార్డు లేకపోయినా, ఒక కార్డు కేడింగ్ లేకపోయినా సచివాలయానికి వస్తేనే వెంటనే ఏడింగ్ చేస్తూ ఉన్నారు వాలంటీర్లు. ఈ జగన్మోహన్ రెడ్డి మరి పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు మరి వేరిచ్చే ఆర్గ్యుమెంట్ల వల్ల, వేరిచ్చే కంప్లైంట్ వల్ల మాకు ఈరోజు పెన్షన్ ఆఫ్ చేశారు. మరి పెన్షన్ ఆఫ్ చేశారు. మరి ఇలాంటి నా శతనా కొడుకులు రేపొద్దును వారికి ఓట్లు పెట్టి మా చేతులారా ఓట్లు వేసి వారికి గెలిపిస్తే రేపొద్దున పీకలు కూడా కోసేస్తారు. అలాగే ఈ చెత్తన నా కొడుకులకు ఎవరికి మేము ఓటు వేయము. మేము జగన్మోహన్ రెడ్డికి ఓటు వేసి గెలిపించుకుంటాము. జగన్మోహన్ రెడ్డికి ఓటు వేసి గెలిపించుకుంటాము. మాకు అభివృద్ధి చేసేవాడికే ఓటు వేసి గెలిపించుకుంటాము. ఈ నా చెత్తన కొడుకులకు పవన్ కళ్యాణ్ గాను, చంద్రబాబు నాయుడు గాను ప్రజలు ఓటు వేయరు. ఇది మాత్రం గుర్తుంచుకోండి. వారు ఎన్ని కుళ్ళు కుసంతరం పెట్టినా కానీ ఆవదు. వాడి అడుగులు నువ్వు అంచ దొక్కడమే. జై భీమ్, జై జగన్, జై జగన్,
జై జగన్.
మాకు ఎనికి ఇబ్బంది, మాకు లోటు లేదు. మాకు 3000 పెన్షన్ చేసి మాకు ఇంటి దాకా పెన్షన్ వాళ్ళంతా తెచ్చిస్తా ఉన్నారు. మేము బయట వెళ్ళడానికి లేదు. మాకు నేను ఒక్కదాని ఉంది, నాకు 5 కేజీలు బియ్యం నాకు ఇంటికే బండి మీద తెచ్చి ఇస్తా ఉన్నారు. నేను డిపోకి వెళ్ళడానికి అవసరం లేదు. నాకు ప్రతి దానికి నా మనమ కూడా అదిగో వచ్చి ఉన్నాడు, వాడికి 10,000 నెలకు పెన్షన్ ఇస్తున్నాడు. మాకు అన్ని అభివృద్ధి. నాకు కూడా 3 సంవత్సరాలు గెలిచిన నుండి 18,000 3 సంవత్సరం, ఈ సంవత్సరం ఇంకా నాకు ఇస్తున్నాడు. మరి ఇస్తాడో లేదో మాకు తెలియదు. కానీ 3 సంవత్సరాలు నా 18,000 నాకు కూడా ఆ డబ్బులు ఏమో వద్దరమని బతుకుతాను, లేదు కాదన్నాను నేను. వాడు చేసిన మంచి మేము మర్యాం. ఆ చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ మధ్య పడి ప్రజలకు ఇబ్బంది పెడితే బాగుండదు. మేము ఒప్పుకోము కూడా. మాకు జగన్ అనే కావాలి, వాడే గెలియావాలి, వాడే మాకు రావాలి. మాకు ఈ కార్యక్రమాలు మాకు మళ్ళా రావాలి. వాడే గెలిచి మాకు అన్ని పరిపాలన చేస్తాడు, అన్ని మంచి వాడే మాకు ఉండాలని మేము
అనుకుంటున్నాం.
చెప్పున్నా.
కడప ఆర్కే నగర్ నాది. కడప ఆర్కే నగర్ సార్. నా పరిస్థితి హార్ట్, షుగర్, బీపీ ఉంది. ఎండకు పోతా పోతా దారిలో నిలబడిపోతే చాలా కష్టం. నా ఉండే వస్తువులు చూడండి, అన్నీ నేను గవర్నమెంట్ ద్వారా తెచ్చుకుంటాను పుస్తకంలో. నా పరిస్థితి బాగలేదు, నడచలేని, కాళ్ళు వణుకుతాయి సార్ నాకు. కోడిపిల్ల పడినట్టు తుబుక్కని పడతా దారిలో. బుడ్డాపల్లిలో పోయి అడగండి, రెండు మాటలు కింది పడినానో లేదో నేను ఈరోజు కాళ్ళ తట్టుకొని. ఏ ప్రభుత్వం ఇట్లా చేయలేదు సార్. మీరు చేసుకోండి, ఓట్లు అడిగి వేయించుకోండి, ఇట్లా చేసేది పద్ధతి కాదు మీకు. ఈ చంద్రబాబు నాయుడు పరిపాలనను ఇంత ముందుగా చూసినాను కానీ 15 ఏళ్ళ నుండి ఇంత దిగజారే మనిషికి ఎక్కడ చూడలే ప్రపంచంలో నేను. ఎందుకంటే నువ్వు అడుగు ఓట్లు, ధర్మంగా అడిగి వేపించుకో, అదొక రీజన్ ఉంటుంది. కానీ ఇది ఏంది సార్, మాట వాళ్ళ ముసలోళ్ళకి అవరే పోయి వారంటీలకి ఇచ్చి రానిలే, ఏదో రెండు ఓట్లు నాకు పడతాయి కదా అనే లెక్కతనం వస్తుంది. ఇట్లయితే కన్నా ఉండే దరిద్రం పోతుంది ఇంకా ఈయనకి. ఇది నాకు తెలిసిన కాటికి మీరు ఏమని అనుకోండి సార్.
ఇప్పుడు ఎట్లా నా పింఛను
నేను నడచలేను సార్, మన కాలు వణుకుతాండా, చూసాక మనిషి బాగుండా.
మరి వాలంటీర్లు ఏమని చెప్తారు నా వాలంటీర్ల గురించి?
వారంటీల గురించి చెప్పాలంటే సార్, వాళ్ళు చాలా బుద్ధిమంతులు సార్. ఒక్క రూపాయి మా దగ్గర ఎక్స్ట్రా తీసుకోలే, మేము ఇయ్యలే వాళ్ళకి. 6 గంటలకి, 6:30కి, 7కి ఇచ్చిపోతున్నారు వాళ్ళ దావ వాళ్ళు పట్టుకొని. మేము కసువు లెక్కకు 50 రూపాయలు ఇస్తాను మేము నెల నెల, అంత తప్ప వారంటీలకు ఒక రూపాయి మేము ఇయ్యలే. ఏంటికి వాళ్ళకు మా ఈ రంజాన్ నెలలో వాళ్ళకి చెప్తే మాకు దేవుడు ఒప్పడు. ఏం సార్, ఈ చంద్రబాబు నాయుడు పరిపాలన నాకు సరిపోలేదు సార్. అడుగు ఓట్లు వేయించుకో, ఇదేంది సార్ ముసలోళ్ళ మీద ప్రాణం తీసేది నువ్వు? అంటే ఉండే ప్రాణం కానీ దాయిబెల్లోని పోవాలని నువ్వు ఈ పనులు చేస్తా అనేది.
ఓకే సార్.
మాది ఆర్కే నగర్ కడప సార్. మా ఇంటి ఆయనకు పింఛని నెల నెల వాలంటీర్లు తెచ్చి ఇస్తున్నారు. ఆయన పోలేడు. సచివాలయానికి రాండి, చంద్రబాబు నాయుడు వచ్చి వాలంటీర్లను తీసేస్తాము, మీరు సచివాలయానికి పోండి అంటే ముస్లిం ముతుక పోలేరు సార్, చాలా దూరం ఈ ఎండలకు. అసలు మా ఇంటి ఆయన ఇంట్లోంచి బయటకే పోలేడు. 6 గంటలకే మాకు వాకిలి కొట్టి మేము పండుకొనే తెచ్చి ఇస్తున్నారు వాలంటీర్లు. ఇప్పుడు వాళ్ళని తీసేసి సస్పెండ్ చేస్తాము, మీరు యాడికన్నా తెచ్చుకోండి, మేము వాలంటీర్లను తీసేస్తామంటే అదేం న్యాయం కాదు సార్. మీరు అట్లా చేయకూడదు. వాలంటీర్లు ఏం తప్పు చేసినారు సార్? వాళ్ళు నెల నెల మాకు పింఛన్ తెచ్చిస్తున్నారు. వాళ్ళు ఇంతవరకు మేము ఒక రూపాయి కూడా ఇచ్చిందిలే వాళ్ళకు. వాళ్ళు మాకు బాగా చేస్తున్నారు. వాళ్ళని తీసేసి వాలంటీర్లు వద్దు, మీరు సచివాలయానికి పోండి అంటే మేము సచివాలయానికి పొద్దు పోతాం, వాళ్ళు కాదంటారు, మళ్ళీ మరుసనాడు రమ్మంటారు. అట్లా ఎన్నిసార్లు పోవాలి సార్? ఎంత జనం ఉంటారు, ఎంతమంది కానీ ఇస్తారు సార్ వాలంటీర్లు? వాళ్ళు కాక సచివాలయంలో ఆడ కొట్లాడుకొని ముస్లిం ఉతకపోయి అన్నము నీళ్లు లేక ఎండలకు పడిపోతే కష్టం అదే సార్. అట్లా చేయడం చంద్రబాబు నాయుడు తప్పు కదా. అది లేకుండా వాలంటీర్లే వచ్చి మాకు పింఛన్ ఇచ్చేట్టుగా ఏర్పాటు చేయండి సార్, అది బాగుంటది. అదే పేదవాళ్ళ కడుపు కొట్టాకు చంద్రబాబు నాయుడు. నువ్వు కావాలంటే వాళ్ళని కూడా పెట్టుకో, వాలంటీర్లను కూడా. నువ్వు వచ్చి నేను వాలంటీర్లను తీసేస్తా అని అందరినీ బీద వాళ్ళ నోరు కొట్టకూడదు. నువ్వు కావాలంటే ఓట్లు అడిగి వేయించుకో, నీ అభిమానం ఉంటే నీకు వేస్తారు, ఎవరు అభిమానం ఉంటే వాళ్ళకి వేస్తారు. ఇది చేయడం చాలా తప్పు సార్ చంద్రబాబు నాయుడు. క్షమించి మాకు అందరికీ మేలు చేసి వాలంటీర్లను వచ్చి మా ఇళ్ళకాడ ఇచ్చేట్టుగా చూడండి.
ఎలా ఉంది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం?
నా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం చాలా ఫాస్ట్గా ఉంది, బాగా ఉంది, చాలా సూపర్గా ఉంది.
ఉమ్. ఆ, ఆ, ఆ,
అన్నీ ఏది కావాలన్నా కానీ మనకి మంచిగా ఫిక్స్ చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి.
ఆ. మరి
రెడ్డి గారు అది
చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్
ఏమి ఇవ్వలేదు, ఏమి ఇవ్వలేదు.
మేము ఓడిస్తాం జగన్ అంటున్నారు.
ఎవరు ఓడిచి వాళ్ళ తరం కాదు, వాళ్ళ తరం ఏం కాదు అది.
ఆ, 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 ఆ,
ఇది మన తరం. జగనన్న మన ఫిక్సు, మన తమ్ముడు. ఆ జగనన్న మనకు రావాలి, అప్పుడు మన చేయి పై అవ్వాలి.
ఆ. అది ఎవరు కోటేస్తావు ఇప్పుడు రానున్న ఎలక్షన్లో?
అది గది నేను జగనన్నకి వేస్తాను,
జగన్ అన్నదే
నా మనవడికి వేస్తాను జగన్కి, నా మనవడికి వేస్తాను నేను, జగన్కి వేస్తాను నా మనవడికి.
అబ్బా. ఆ, ఆ, ఆ.
అది ఎవ్వరు వాళ్ళకి ఇయ్యను, వాళ్ళ ముఖం నేను చూడను.
మరి చంద్రబాబు నాయుడు వస్తే నేను ఆ, ఆ, ఆ.
నాది పవన్ కళ్యాణ్ వచ్చినా కానీ నాకు లెక్కలేదు, జగన్ వచ్చినా కానీ నాకు లెక్కలేదు.
ఓకే. ఆ, ఆ,
జగన్ అంటే నాకు చాలా ప్రేమ, జగన్కి వేస్తాను.
ఆ, ఆ. Okay, thank you.
చంద్రబాబుకి
Jagananna గుర్తు ఏంటన్నా? జగనన్న గుర్తు.
ఫ్యాన్.
Okay.